సర్వేభ్యో నమస్కారః. కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శిలాయామేకస్యాం జలనిధిభువా కశ్యపభువా విలాసం సంతన్వన్ వినత శివ సంపూజిత పదః జలాధార ప్రాంతే సకల జన సర్వేష్ట ఫలదః కలావస్మిన్ దైవం జయతి శ్రీ చిలుకూరు వెంకటపతిః. సర్వేభ్యో నమో నమః. నమస్కారః. మమ నామ తిరుమలేశ. నా పేరు తిరుమలేశ. ఈరోజు మనం చర్చించుకునే మాట్లాడుకునే అంశం శ్రీమద్ భగవద్గీత. భగవద్గీత ఎవరు చెప్పారు, ఎందుకు చెప్పారు, ఎక్కడ చెప్పారు, ఎంత చెప్పారు, అసలు భగవద్గీత ఈ లోకంలోకి ఎందుకు వచ్చింది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. సాక్షాత్తు భగవంతుడే ఈ లోకానికి వచ్చి చెప్పిన గీత శ్రీమద్ భగవద్గీత. భగవంతుడి యొక్క ముఖం ద్వారా, నోటి ద్వారా వచ్చిన 18 అధ్యాయాలు కలిగిన 700 శ్లోకాలతో కూడిన శ్రీమద్ భగవద్గీత. అందుకనే భగవంతుడు చెప్పాడు కాబట్టి దీనికి భగవద్గీత అని పేరు వచ్చింది. మరి భగవద్గీత ఎందుకు చెప్పాడు భగవంతుడు అంటే, అర్జునుడు మన కురుక్షేత్ర యుద్ధంలో నేను యుద్ధం చేయను అని తన యొక్క గాండీవాన్ని క్రింద పడివేసినప్పుడు శ్రీమద్ భగవద్గీతను శ్రీకృష్ణ పరమాత్ముడు ప్రారంభం చేశాడు. అది విన్న అర్జునుడు తన యొక్క గాండీవాన్ని మళ్ళీ పైకెత్తి యుద్ధం చేసి యుద్ధంలో గెలిచాడు. మళ్ళీ తన రాజ్యాన్ని పొందాడు. అంతటి విజయాన్ని అందించిన శ్రీమద్ భగవద్గీతను శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి చెప్పాడు. ఎక్కడ చెప్పాడు అంటే యుద్ధ రంగంలో చెప్పాడు. ఎందుకు చెప్పాడు అంటే నేను యుద్ధం చేయను అన్నందుకు భగవద్గీతను ప్రారంభం చేశాడు. మరి భగవద్గీత విన్న అర్జునుడు యుద్ధంలో గెలిచాడా, ఓడాడా? యుద్ధంలో గెలిచాడు. కాబట్టి భగవద్గీత వింటే మనం యుద్ధంలో గెలుస్తాము. అంటే భగవంతుడి యొక్క శక్తి అనేది మనకు ఎప్పుడూ కూడా తోడుగా ఉండాలి. భగవద్గీత ఉంటే భగవంతుడు మనతోనే ఉంటాడు. మరి భగవద్గీత విన్న అర్జునుడు యుద్ధంలో గెలిచి తమ యొక్క రాజ్యాన్ని పొందాడు. మరి ఎప్పుడో జరిగిన ద్వాపర యుగంలో జరిగిన భగవద్గీత ఈ యుగం ఏంటి? కలియుగం. మరి కలియుగంలో ఎందుకు చదవాలి? ఎప్పుడో యుద్ధం కోసం చెప్పిన గీత భగవద్గీత అర్జునుడి కోసం చెప్పిన గీత భగవద్గీత అది అయిపోయింది, అక్కడి వరకు ఆ ఘట్టం ముగిసింది. కానీ మరి ఈ కలియుగంలో మనం ఎందుకు ఈ యొక్క భగవద్గీతను చదవాలి? మరి మనకు ఎందుకు అవసరము? ఇప్పుడు ఏమైనా మనం యుద్ధం చేస్తున్నామా అంటే ప్రతిరోజు యుద్ధమే. మనం కూడా యుద్ధం చేస్తున్నాం. దేంతో యుద్ధం చేస్తున్నాం? మన యొక్క సమస్యలతో యుద్ధం చేస్తున్నాం. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలతో యుద్ధం చేస్తున్నాం. ఉదయాన్నే లేవాలి అంటే ఒక యుద్ధం, తర్వాత పళ్ళు తోమడానికి ఒక యుద్ధం, స్నానం చేయడానికి ఒక యుద్ధం, వంట చేయడానికి ఒక యుద్ధం, ఆఫీసు వెళ్ళాలంటే ఒక యుద్ధం, తర్వాత పిల్లల్ని పాఠశాలకు పంపించాలంటే ఒక యుద్ధం. ఇంకా ప్రతిరోజు, ప్రతినిత్యం, ప్రతిక్షణం, ప్రతి సెకండ్ కూడా మనం యుద్ధం చేస్తున్నాం. యుద్ధంలో గెలవాలి అంటే ఏం చేయాలి? భగవంతుడి యొక్క శక్తి కావాలి. ఆ భగవంతుడి యొక్క శక్తిని ఇచ్చేదే శ్రీమద్ భగవద్గీత. అందుకని భగవద్గీతను మనం మన సమస్యల నుంచి బయట పడడానికి చదవాలి. మన సమస్యలతో మనం యుద్ధం చేయడానికి భగవద్గీత చదవాలి. కాబట్టి ఇక్కడ సమస్య ఏది అంటే మనం ఏదైతే మనం కష్టంగా అనిపించేదే అదే సమస్య. మరి దానికి పరిష్కారం భగవంతుడి యొక్క శక్తి. ఆ శక్తి రావాలి అంటే భగవద్గీతను చదవాలి. అందుకనే భగవంతుడు మనకు ఒక గొప్ప వరాన్ని ఇచ్చాడు, శ్రీమద్ భగవద్గీత. భగవద్గీతను మనందరం చదువుదాం, సమస్యలను ఎదుర్కొని మన జీవితంలో ముందుకు సాగుదాం. కాబట్టి భగవద్గీత ఉంటే మన యొక్క సమస్యలు అనేవి వాటంతట అవే దూరం అయిపోతాయి. భగవత్ శక్తి ద్వారా వచ్చినా కానీ వాటిని ఎదుర్కొనే శక్తి మనకు కలుగుతుంది. భగవద్గీతను చదువుతూ ఈ లోకంలో భగవంతుడి యొక్క శక్తిని పొందుతూ ఆనందంగా, సుఖంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ముందుకు సాగుదాం. భగవద్గీత ఉంటేనే మన జీవనం ఆనందంగా ఉంటుంది. అందుకోసం మనం ప్రతిరోజు భగవద్గీతను చదువుదాం, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. సర్వేభ్యో నమస్కారః, ధన్యవాదాలు.